పారిజాతం జ్యోత్స్న మాటల ద్వారా జ్యోత్స్న తన కన్న కూతురు కాదని కుట్రలు తెలుసుకుని సుమిత్రను క్షమాపణ అడిగిన దశరథ్. ఇంతకు ఏం జరిగింది అసలు? పారిజాతం జ్యోత్స్న మాటల ద్వారా జ్యోత్స్న తన కన్న కూతురు కాదని దశరథ్ తెలుసుకోవడం ఏంటి? మరి సుమిత్ర ఎక్కడుందో దశరథకు తెలియదు కదా, మరి దశరథు సుమిత్రను ఎలా క్షమాపణ అడిగాడు అంటే శివనారాయణ దశరథకి చెప్పేశాడా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా శివనారాయణ కార్తీక్ మీద, కాంచన మీద, దీపం మీద, అందరి మీద చాలా కోపంగా అయితే ఉంటాడు. ఎందుకంటే తన కోడల్ని ఇన్ని రోజులు వాళ్ళింట్లోనే పెట్టుకుని మేమిక్కడ ఎంత క్షోభ అనుభవిస్తున్నా చెప్పలేదు అని చాలా సీరియస్ అవుతాడు మొదట. ఇప్పుడే నా కోడల్ని ఇక్కడి నుంచి తీసుకువెళ్ళిపోతాను అనగానే తీసుకువెళ్ళిన మరుక్షణం అత్త ప్రాణాలు వదిలేస్తుంది తాత అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావురా కార్తీక్ అని చెప్పాను కానీ, అవును తాత, ఇన్ని రోజులు అత్తను ఇక్కడే ఉంచడానికి కారణం ఏంటనుకుంటున్నావు? అత్త మనసు బాగా విరిగిపోయింది, మామయ్య అన్న మాటనే ప్రతి క్షణం ఆలోచిస్తుంది. ఇప్పుడు నువ్వు అత్తను చూస్తే అత్త అలా ఉండడం చూసి తట్టుకోలేవు. అందుకే తాత అత్త మనసు మార్చి ఏదో రకంగా ఇంటికి తీసుకురావాలని ప్రతిరోజు ప్రయత్నం చేస్తున్నాము. కాదు కూడదని ఇంటికి తీసుకొస్తే అత్త ప్రాణాలు తీసుకుంటుంది, అది నీకు అర్థం కావట్లేదు అని చెప్పాను. కానీ అవును నాన్న, వదినని ఎన్ని రోజులు ఇక్కడే ఉంచడానికి కారణం కూడా అదే. వదిన అక్కడికి వస్తే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అన్న ఉద్దేశము లేదా ప్రాణం తీసుకుంటుందన్న భయంతోనే నాన్న వదినని అక్కడికి తీసుకురాలేదు అంటూ చెప్పేసేసరికి తప్పుగా అర్థం చేసుకున్నానమ్మా మిమ్మల్ని అనగానే, పర్వాలేదు నాన్న, నువ్వే కదా అర్థం చేసుకున్నది, కానీ ఇప్పుడు వదిన్ని వదిలేసే నాన్న, వదిన్ని కూడా చూడొద్దు, వదిన్ని నువ్వు చూసినా వదినికి ఇక్కడ వచ్చి అందరూ చూస్తున్నారన్న విషయం తెలిసిపోతే ఇక్కడి నుంచి కూడా ఏదో అర్ధరాత్రి వెళ్ళిపోతుంది, అప్పుడు ఎక్కడ ఉందో కూడా తెలీదు. ఇక్కడైతే మేము చూసుకుంటాం, ప్రతి క్షణం దీప మేము అంతా చూసుకుంటాము, దీపేమి మీకు శత్రువు కాదు తాత అని చెప్పనేసరికి దీప కూడా నా మనవరాలేరా అని చెప్పి ఇంకా శివనారాయణ కాస్త ఏమనుకోకమ్మా దీప అనగానే, అయ్యో తాతయ్య గారు, నేనెందుకు తప్పుగా అర్థం చేసుకుంటాను, సుమిత్రమ్మ గారి మనసు మార్చాక ఇంటికి తీసుకొస్తారు, బావ మాటిచ్చారు కదా, మీకు బావ మాటిచ్చినట్టుగానే మాట నిలబెట్టుకుంటారు అని చెప్పి దీప చెప్తుంది. చెప్పేసేసరికి అంతా బాగానే ఉంటుంది. ఇంకిక్కడ సుమిత్ర మనసు మార్చడానికి శతవిధాల కాంచన దీప ప్రయత్నం చేస్తారు. నన్ను ఎక్కడికైనా పంపించేసే వదిన అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు వదిన, ఎక్కడికైనా పంపించేయడం ఏంటి అనగానే, నిన్న జ్యోత్స్న వచ్చింది, ఈరోజు మామయ్య గారు వచ్చారు, రేపు ఆయన కూడా రావచ్చు, ఆయన వచ్చారా నా కోసం అని చెప్పనేసరికి, మాట వినిపించిందా అనగానే మామయ్య గారి మాట వినిపించింది, జ్యోత్స్న మాట కూడా వినిపించింది, మీ అన్నయ్య మాట వినిపించలేదు అనగానే అయితే రాలేదు అని చెప్తుంది. వచ్చే అవకాశం కూడా ఉంది, ఎక్కడికో చోటకి వెళ్ళిపోతాను అని చెప్పనేసరికి, ఎక్కడికి వెళ్తావు వదినా, అక్కడ అన్నయ్య నీ కోసం ఎంతలా పరితపిస్తున్నాడో తెలుసా, అన్నయ్య నిన్ను అనకూడని మాటే అనుండొచ్చు, కానీ అన్నయ్య ఆవేశంలో కోపంలో అనేశారు అని చెప్పనేసరికి, లేదు వదినా, మీ అన్నయ్య ఆవేశంలో అన్న మాట కాదది, మనసులో ఎంతో బాధ ఉంటేనే మీ అన్నయ్య అంత మాట అంటారు. ఆ బుల్లెట్ తగిలి నా ప్రాణాలు పోయినా పర్వాలేదు అన్నారు అంటేనే అర్థమవుతుంది. నేను ఆయన కంటి ముందు కనిపించడమే ఆయన తట్టుకోలేకపోతున్నారు. 2-3 రోజులు బాధపడతారంతే, ఆ తర్వాత మొత్తం అన్నీ మర్చిపోతారు. నేను ఆయన ముందు కనిపించడం ఆయన తట్టుకోలేరు వదినా, నేనే ఆయనకి దూరం అయిపోతాను అని చెప్పి సుమిత్ర కాస్త అంటుంది. సరేనమ్మా, ముందు పడుకోండి, తర్వాత సంగతి తర్వాత చూసుకుందాము అనగానే నన్ను ఎక్కడికో చోటకి పంపించండి దీప అని చెప్పనేసరికి, సరేనమ్మా మీరు రెస్ట్ తీసుకోండి అంటూ దీప లోపల పడుకోబెడుతుంది. పడుకోబెట్టిన తర్వాత చూసారా అత్తయ్య ఎలా మాట్లాడుతున్నారో, మనం ప్రతి క్షణం అప్రమత్తంగా ఉండాలి, ఇంటికి తాళాలు వేసుకుని ఉండాలి. మనం ఏ వంటగదిలో ఉండగానో వేరే పనిలో ఉండగానో అమ్మ ఇంట్లోంచి వెళ్ళిపోయే అవకాశం ఉంది అనగానే, అవును దీప, కానీ వదిన మనసుని ఎలా మార్చాలో అర్థం కావట్లేదు అనగానే, అదే ఆలోచిస్తున్నాను, ఏం చేస్తే అమ్మ మనసు మారుతుందా అని ఆలోచిస్తున్నాను అని చెప్పి దీప చెప్తుంది. ఇంకిక్కడ జ్యోత్స్న శివన్నారాయణ లేడు అని చెప్పి అనేసరికి, శివన్నారాయణ ఏంటి శివన్నారాయణ, ఆయన మీ తాత అన్న విషయం మర్చిపోతున్నావేంటి అనగానే, తాత ఎప్పుడో నాకు తాత కాదన్న విషయం తెలిసిన తర్వాతే ఎవరిని ఎలాంటి వరుసలతో పిలవాలని అనుకోవడం లేదు. వీలైనంత తొందరగా ఈ ఇంట్లో ఉన్న ముగ్గురు పైకి వెళ్ళిపోతే ఈ ఆస్తంతా నా కంట్రోల్లోకి వస్తుందని నేను ఆశపడుతుంటే నువ్వు వరుసలు పెట్టి పిలవమంటున్నావా అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావే జ్యోత్స్న, అసలు నీకు ఇలా ఎలా మాట్లాడాలనిపిస్తుంది, వాళ్ళు నీకు పెంచిన తల్లిదండ్రులు అంటూ మాట్లాడేసరికి, ఇదేంటి పిన్ని మేము పెంచిన తల్లిదండ్రులు అంటుందేంటి, కన్న తల్లిదండ్రులు కదా అని చెప్పాను. కానీ వాళ్ళు ఆఫ్టర్ ఆల్ పెంచిన తల్లిదండ్రులు, నా కన్న తండ్రి దాసుని నేను లెక్క చేయను, మరి వాళ్ళు నన్ను పెంచారు అన్న దానికి నేనెందుకు లెక్క చేస్తాను, అయినా ఎవరు ఎలా పోతే నాకెందుకు, అయినా ఆ రోజు అంత పెద్ద గొడవ చేయడానికి CEO seat కోసం చేశాను, అది చిలికి చిలికి గానివానే అంత పెద్ద గొడవ జరిగింది.
నేనేదో ఆవేశంలో అమ్మని ఇంట్లో ఉండడం కూడా ఇష్టం లేదా అంటే దాన్ని అదనుగా తీసుకుని డాడీ పెద్ద మాట అన్నాడు. అమ్మ ఆ మాటను మనసులో పెట్టుకుని ఇల్లు దాటి వెళ్తుంది. నిజమే, వెళ్ళడం నేను చూశాను, వెళ్ళి చెప్తేనా, నేను ఆపినా అమ్మ ఆగిపోయేది. కానీ అలా ఆగితే రేపన్న ఈ రోజు ఇంత పెద్ద సమస్య వచ్చేది కాదు కదా. ఇప్పుడు మమ్మీ ఎక్కడుందో తెలీదు, మమ్మీ కోసం వెతికే ప్రాసెస్లోనే ఉంటారు అనగాని అసలు నిన్ను నేను ఎలా మార్చానా అని ఇప్పుడు బాధపడుతున్నానే, నిన్ను మార్చకుండా ఉండుంటే సరిపోయేది అని అనుకుంటున్నాను అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు గ్రాని, నన్ను మార్చడం వల్లే కదా నీ మనవరాలికి ఇంత భోగభాగ్యం వచ్చింది అనగాని అదేనే తప్పు చేశాను, పెంచిన తల్లిదండ్రుల పట్లే నీకు ప్రేమ లేదు, రేపన్న రోజున నాకు ఏదైనా జరుగుంటే నువ్వు ప్రేమ చూపిస్తావా, లేక నిన్న చెప్పినట్టుగా నెత్తి మీద చెంగేసుకుని ఏడుస్తూ ఉంటావా అనగాని నీకేం కావాలి, నేను ఏడవడమే కదా కావాలి, ఖచ్చితంగా ఏడుస్తాను, ఎందుకంటే నాకు సలహాలు ఇచ్చేవాళ్ళు నాకు ఇంట్లో ఎవరైనా ఉన్నారు అంటే అది నువ్వే కాబట్టి, నువ్వు లేకపోతే ఖచ్చితంగా ఏడుస్తానంటూ అనేసరికి ఓహో సలహాలు ఇచ్చేవాళ్ళు లేరని ఏడుస్తానంటున్నావా, నేను చనిపోయాననే బాధతో ఏడవట్లేదా నువ్వు అని చెప్పనేసరికి బాధ నాకు ఎవరి మీద ఎవరికి ఉండదు, నాకంటూ ఎవరి మీద బాధ ఉండదు, ఏమీ ఉండదు, ఎలాంటి ఫీలింగ్స్ నాకు ఉండవు అని చెప్పనేసరికి ఎంత ఫీలింగ్స్ లేకుండా ఎలా ఉన్నావే బాబు, నిన్ను తలుచుకుంటేనే నాకు అసహ్యం కలుగుతుంది, నువ్వేంటి ఎంత దారుణంగా ఉండడం ఏంటి, నాకు అసలు బుర్ర పని చేయడం లేదు అని చెప్పనేసరికి చూడు గ్రాని, ఇవన్నీ పట్టించుకోకూడదు గ్రాని, మనం ఏ అజెండాతో ఇక్కడికి ఉన్నామో, నువ్వు నన్ను ఏ ఉద్దేశంతో బిడ్డల్ని మార్చావు, కేవలం ఆస్తి కోసమే కదా, ఆ ఆస్తే దక్కుతుంది సరేనా, నువ్వు నేను నాన్న తమ్ముడు మనం మాత్రమే ఇంట్లో ఫ్యూచర్లో ఉండబోతున్నాం, అది ఎన్నాళ్ళు అనేది నెల సంవత్సరాలు అనేది క్లారిటీగా చెప్పలేను, కానీ ఫ్యూచర్లో మాత్రం వీళ్ళ ముగ్గురు ఉండకుండా చేసేస్తాను. మమ్మీ మళ్ళీ తిరిగి వస్తుంది అనుకుంటున్నావా? అస్సలు రాదు, ఎందుకంటే నాన్న అన్న మాట అలాంటిది, అనకూడని మాట అన్నారు అని చెప్పి అనేసరికి వీళ్ళిద్దరు మాటలు విన్న దశరథ్ కాస్త ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే జ్యోత్స్న నా కూతురు కాదన్నమాట, దాసు కూతురు, అందుకేనా ఆ రోజు దాసును కొట్టి చంపాలని చూసింది జ్యోత్స్న, ఈ నిజం బయట పెట్టేస్తాడన్న భయంతోనే అయ్యుండొచ్చు దాసును కొట్టింది అని చెప్పి దశరథ్ కాస్త జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదన్న విషయం అయితే తెలుసుకుంటాడు. ఇంక ఈ లోపు గదిలోకి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి సుమిత్ర, ఎక్కడున్నావు సుమిత్ర, నీ గురించి బాధపడాలా?
జ్యోత్స్న మన కూతురు కాదని తెలిసి బాధపడాలా, మన కూతురు ఎక్కడుందో ఎలా తెలుసుకోవాలని బాధపడాలా అంటూ ఏడుస్తూ ఉండేసరికి ఈలోపు దశరథ్ శివనారాయణ వస్తాడు. దశరథ అని చెప్పి వచ్చేసరికి, నాన్న నాకు కన్నీ లాగట్లేదు నాన్న, సుమిత్రకి ఏమైంది నాన్న, సుమిత్ర అసలు ప్రాణాలతోనే ఉందా, సుమిత్ర ప్రాణాలతో లేకపోతే నేను కూడా నా ప్రాణాలు తీసుకుంటాను నాన్న అంటూ ఇంకా చాకు తీసేసి తన చేతి మీద కట్ చేసుకుందాం అనుకునేసరికి సుమిత్ర ప్రాణాలతోనే ఉంది అని చెప్పి ఇంకా శివనారాయణ చెప్తాడు. చెప్పేసరికి ప్రాణాలతోనే ఉందా, ఎక్కడుంది ఎక్కడుంది అని చెప్పాను కానీ రండి అని చెప్పి సరాసరి ఇంటికి తీసుకొస్తారు. ఇంటికి తీసుకురావడంతో ఇంటికి తీసుకొచ్చేసేసరికి సుమిత్ర అని చెప్పి గుమ్మంలోంచి పిలుస్తాడు. పిలిచేసరికి ఇక్కడ ఉన్నానన్న విషయం తెలిసిపోయినట్టుంది ఈయనకి అని చెప్పి సుమిత్ర కాస్త హడావిడి పడుతుంది. ఆ గదిలో ఉంది దశరథ అని చెప్పనేసరికి గబగబా వెళ్తాడు దశరథ అయితే. వెళ్ళి సుమిత్ర కాళ్ళు పట్టుకుంటాడు. మీరేంటి నా కాళ్ళు పట్టుకుంటున్నారు అనగానే, నేను నిన్ను అనకూడని మాట అన్నాను సుమిత్ర, ఆ మాట అన్న తర్వాత కూడా నిన్ను నేను క్షమాపణ అడగకపోతే నా విలువ ఏముంటుంది, నా పెద్దరికానికి గొప్ప ఏముంటుంది, అందుకే నేను ఇంకా నిర్ణయం తీసేసుకున్నాను, రేపటి నుంచి క్షమించు సుమిత్ర, అనకూడని మాట అన్నాను అని చెప్తున్నాను కదా, నన్ను క్షమించలేవా? నీ భర్తగా నిన్ను ఆ మాట అనడం తప్పే, ఒప్పుకుంటాను. నువ్వు లేకపోతే నాకు ఎలా బ్రతుకుంటుంది? పిచ్చివాణ్ణి కాకపోతే నువ్వు ఉంటే నాకు బ్రతుకులేదని చెప్పడం ఎంత ఫూలిష్నెస్ విషయం. నువ్వు లేకపోతేనే నాకు బ్రతుకు ఉండదు. రా సుమిత్ర వెళ్దాము అనగానే, వద్దండి, మీ కళ్ళ ముందు నేను కనిపించలేను, నేను మీ కళ్ళ ముందు కనిపిస్తే మీరు తట్టుకోలేరు, మీకు నా ప్రేమ అవసరం లేదు, నా అవసరం లేదు అని చెప్పనేసరికి, లేదు సుమిత్ర, నీ అవసరం నాకు ఎంతైనా ఉంది, నువ్వు లేకపోతే నా ప్రాణం పోయినట్టు ఉంటుంది. అయినా మనం ఎన్ని రోజులు ఎవరని నమ్మామో, ఎవరు ఏంటో అని నమ్మామో అదంతా అబద్ధం అనగానే, ఏం మాట్లాడుతున్నారండి అనగానే, జ్యోత్స్న మన కూతురు కాదు సుమిత్ర అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు దశరథ అని చెప్పాను. కానీ అవును నాన్న, మేము ఇంట్లోంచి వెళ్ళిపోయామని అందరూ బాధపడుతుంటే జ్యోత్స్న మాత్రం ఎలాంటి బాధ లేకుండా ఉంది. ఎందుకు బాధ లేదా అని అనుకుంటూనే నేను బయటికి వచ్చేసేసరికి బాధ లేకపోవడానికి కారణం ఏంటనుకుంటున్నారు? ఏంటంటే మేము వాళ్ళ సొంత తల్లిదండ్రులు కాదు కాబట్టి, మమ్మల్ని కేవలం నామమాత్రంగానే చూస్తుంది కాబట్టి. మేమే కనుక తన సొంత తల్లిదండ్రులై ఉంటే మేమిద్దరం విడిపోయినందుకు తను ఎంతగానో బాధపడేది. అలా బాధపడలేదు అంటే మేము సొంత తల్లిదండ్రులు కాదనే కదా క్లియర్గా పిన్ని ఇద్దరూ మాట్లాడుకోవడం విన్నాను. నిజానికి జ్యోత్స్న దాసు కూతురు, దాసు కూతురు కాబట్టే పిన్ని ఆస్తి మొత్తం జ్యోత్స్నకు దక్కాలి కాబట్టి జ్యోత్స్నను తీసుకొచ్చి సుమిత్ర కూతుర్లా సుమిత్ర పక్కన పడుకోబెట్టింది అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు దశరథ అని చెప్పాను. కానీ అవును నాన్న, ఇంట్లో ఎవరూ లేరు కదా అని చెప్పి పిన్ని ఇటు జ్యోత్స్న ఇద్దరూ మాట్లాడుకుంటున్నారు. వెళ్ళిపోయింది నీ తల్లే కదా, నువ్వు కొంచెం కూడా ప్రేమ చూపించవా అని చెప్పి పిన్ని అంటుంటే, వాళ్ళు అసలు నా తల్లిదండ్రులే కాదు, ఆయన నా తాతే కాదు, కేవలం ఆస్తి కోసమే నేను ఇంట్లో ఉంటున్నాను. నాకు నిజం తెలియనంతసేపు వాళ్ళే నా తల్లిదండ్రులు, ఇదే నా ఇల్లు, ఇదే నా కుటుంబం అనుకున్నాను. ఎప్పుడైతే వాళ్ళు నా తల్లిదండ్రులు కాదు అన్న విషయం నాకు తెలిసిందో అప్పటి నుంచి వాళ్ళ మీద ఉన్న ప్రేమంతా చచ్చిపోయింది. వాళ్ళు ఎప్పుడెప్పుడు కాలం చేస్తారా, ఈ ఆస్తి మొత్తం ఎప్పుడు నా సొంతం అవుతుందా అని అనుకుంటున్నాను. ఆ రోజు సీఈఓ పదవి గురించి బావని హెల్ప్ చేయమనగానే బావ హెల్ప్ చేయలేదు. చేస్తానో చెయ్యనో అన్న విషయం ఏమీ క్లారిటీ చెప్పకుండా మీ అమ్మా నాన్న గొడవ పడుతున్నారు, అది చూడకుండా సీఈఓ గురించి ఆలోచిస్తావేంటి అన్నాడు. అందుకే ఇంటికి వచ్చి అంత పెద్ద రాద్ధాంతం చేశాను. అది అంత పెద్ద గొడవ జరిగి మమ్మీ ఇంట్లోంచి వెళ్ళిపోయే పరిస్థితి వస్తుందని నేను అనుకోలేదు. అది నా మంచికేలే. ఇప్పుడు మమ్మీ ఇంట్లోంచి వెళ్ళిపోయింది కాబట్టి సీఈఓ పదవి గురించి ఎవరూ ఆలోచించరు. కంపెనీ బాధ్యతలు మొత్తం నా మీదే వదిలేస్తారు. మమ్మీ తిరిగి రాకపోయినా పర్వాలేదు, డాడీ ఇలా బాధపడుతూ ఉంటాడు, డాడీని చూస్తూ తాత అలా బాధపడుతూ ఉంటాడు అని చెప్పి ఇద్దరూ మాట్లాడుకుంటున్నారు నాన్న. ఆ మాటలు విన్న నాకు చాలా కోపం అనిపించింది. అంటే మా ఇద్దరికీ మధ్య ఉన్నది చిన్న గొడవైనా కావాలనే చిలికి చిలికి గాలివాన చేసినట్టుగా పెద్ద గొడవని చేసి మా ఇద్దరిని ఇంత దూరం చేసిన జ్యోత్స్నను వదిలిపెట్టకూడదనుకున్నాను. కానీ ఒంటరిగా ఉన్నాను, అసలే బలహీనంగా మనసు ప్రశాంతత లేకుండా ఉన్నాను. ఆస్తి కోసం మనం పోవాలి అని చూసే ఆ మనిషి నన్ను ఏదైనా చేసే ప్రమాదం ఉంది కదా నాన్న. అందుకే ఇంకా వాళ్ళ మాటలు నేను విన్నట్టు ఉండకుండా అక్కడి నుంచి బయటికి వచ్చేసాను అని చెప్పి ఇంకా అనేసరికి, మంచి పని చేశావు, ఇలా నాకు చెప్పలేదు, కానీ ఎక్కడ సుమిత్ర ఉంది అని నన్ను అడిగి ఇక్కడికి వచ్చేసాము అని చెప్పనేసరికి, అది కాదు తాత అని చెప్పాను. కానీ ఇంకొద్దు కార్తీక్, సుమిత్రను తీసుకున్న నా ఇంటికి వెళ్ళాలి. ఆ ఇంటికి వెళ్ళి అక్కడ వాళ్ళని ఇంట్లోంచి బయటకు గెంటేయాలి. దశరథ నాకు ఆ ఇంట్లో ఉండగా చెప్పున్నా సరిపోయేది. సుమిత్ర గురించి ఆరాటపడ్డాడు. సుమిత్ర ఇక్కడ ఉందనగానే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడు చెప్తున్నాడు. అదే మాట అక్కడ చెప్పుంటే నేను వాళ్ళని మెడపట్టి బయటకు గెంటేసేవాడిని అని చెప్పాను. కానీ ఇన్ని సంవత్సరాలు నీ సొంత మనవరాల్లాగే గుండెల మీద పెట్టుకుని పెంచావు కదా తాత అనగానే, నేను గుండెల మీద పెట్టుకుని పెంచానురా కార్తీక్, కానీ తను అలా అనుకోలేదు కదా. తను అలా అనుకునుంటే ఈరోజు నా కోడలు కనిపించకుండా పోతే ఎంతలా బాధపడాలి. పారిజాతానికి ఎలాగా ఉండదు, తంది స్వార్థ బుద్ధే. ఎందుకంటే తనని పెళ్లి చేసుకున్నా తనకు ఎలాంటి అధికారాలు ఇవ్వలేదని అంటుందే తప్ప భోగభాగ్యాలన్నీ అనుభవిస్తూనే ఉంది కదా. ఏదైనా వాళ్ళ రక్తమే అలా ఉంది, కానీ దాసు అలాంటి వాడు కాదు అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి, మీ అసలైన మనవరాలు గురించి మీరు తెలుసుకోవాలని అనుకోవడం లేదా శివనారాయణ గారు అనగానే, అసలైన మనవరాలు ఎవరన్న విషయం తెలుసుకోవాలి, ఖచ్చితంగా తెలుసుకోవాలి దాసు అని చెప్పనగానే, ఆ మనవరాలు నా మనవరాలు ఎవరో నీకు తెలుసా దాసు అనగానే, మీ కళ్ళ ముందే ఉంది కదా శివనారాయణ గారు అని చెప్పనేసరికి మామయ్య అని చెప్పనగానే, చెప్పనివి కార్తీక్, జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదు అని తెలిసిన తర్వాత మరి ఆ ఇంటి అసలైన వారసురాలు ఎవరు, ఎక్కడుంది, ఎలా పెరిగింది అన్న విషయం తెలియాలి కదా అని చెప్పాను కానీ, అంటే జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదన్న విషయం నీకు తెలుసా అనగానే, చెప్పిందే జ్యోత్స్నకు నేను. మా అమ్మ ఎలాంటి సాక్ష్యాలు లేవు అనుకుంది, కానీ ప్రత్యక్ష సాక్షిని నేను ఉన్నానన్న విషయం మా అమ్మకు తర్వాతే తెలిసింది. ఆ ఇంటి అసలైన వారసురాలు నాకు జ్యోత్స్నకి, కార్తిక్కి, దీపకి తెలుసు అనగానే, ఏంటి జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదన్న విషయం వీళ్ళిద్దరికీ తెలుసా అని చెప్పాను కానీ, తెలుసు తాత అని చెప్పనేసరికి, మరి తెలిసయ్యుండి ఇన్ని రోజులు ఎందుకు సైలెంట్గా ఉన్నావురా, ఇన్ని రోజులు మాకెందుకు చెప్పలేదు అనగానే, వాళ్ళ నోటితోనే వాళ్ళ పాపాల్ని బయట పెట్టేద్దామని ఇన్ని రోజుల నుంచి ఆ ఇంట్లోంచి బయటకు వచ్చే అవకాశం దొరికినా అక్కడి నుంచి ఎందుకు బయటికి రాలేదో తెలుసా తాత? ఈ విషయం గురించే జ్యోత్స్న ఎంతకైనా తెగిస్తుందని నాకు తెలుసు. జ్యోత్స్న ఆస్తి కోసం, అంతస్తు కోసం మనుషుల ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడదని తెలుసు. దీపే ఆ ఇంటి అసలైన వారసురాలన్న విషయం తెలిసాక దీప మీద ఎన్నోసార్లు హత్యా ప్రయత్నాలు చేసింది. ఎందుకు చేసింది? ఒకవేళ దాసు నిజం చెప్పేస్తే దీపే అన్న విషయం తెలిస్తే దీపని ఇంటికి తీసుకొచ్చేస్తారు అని, దీపే లేకపోతే వారసురాలనంటూ ఎవరు తీసుకొస్తారు, ఎవరు తీసుకురారు కదా. ఆ ఉద్దేశంతో జ్యోత్స్న దీపను అంతం చేయడానికి అంతలా ప్లాన్ చేసింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ఇంకా శివనారాయణ అయితే. నమ్మలేకపోతున్నాను రా, ఇదంతా తెలిసి తెలిసి ఇంత దారుణంగా ఇంత పగడ్బందీగా ప్లాన్ చేస్తారని అస్సలు తెలుసుకోలేకపోయాను, నమ్మలేకపోతున్నాను అని చెప్పనేసరికి, నమ్మలేము తాత, ఖచ్చితంగా నమ్మలేము. ఎందుకంటే జ్యోత్స్న అంతలా చేస్తుంది కాబట్టి. ఎదుటి వాళ్ళకి నమ్మకాలతో సంబంధం లేకుండా మాటలతో మాయ చేస్తుంది. అత్త తన మాటలతో మాసిపోయే అలా తాలిబొట్టుని మార్చేసింది. ఎప్పటికైనా చెప్పత్తా, తాలిబొట్టు మార్చింది నువ్వు కాదు, జ్యోత్స్న చెప్తేనే నువ్వు మార్చావు అని చెప్పత్తా. జ్యోత్స్న చేసిన తప్పుకి నువ్వు శిక్ష అనుభవించడం ఏంటత్తా? పైగా జ్యోత్స్నే మీ ఇద్దరికి మధ్య గొడవ పెడుతుందన్న విషయాన్ని కూడా నువ్వు తెలుసుకోలేకపోతున్నావు ఏంటో అని చెప్పనేసరికి, అవునండి, జ్యోత్స్న చెప్పడం బట్టే నేను ఆ పని చేశాను. లేదంటే నిజానికి తాలిబొట్టు తీయాలన్న ఆలోచన నాకు లేనే లేదు. తాలిబొట్టు తీద్దామని కూడా నేను అనుకోలేదు అని చెప్పనేసరికి, ఏంటి సుమిత్ర ఏం మాట్లాడుతున్నావు అంటే తాళి నువ్వు కావాలని తీయలేదా అనగానే, లేదండి, ఈ ఇంట్లో జరిగితే నా పెళ్ళి మాత్రమే జరగాలి అని జ్యోత్స్న కోరింది. అందుకోసమని తగని తప్పని పరిస్థితిలో కావాల్సి వచ్చి నేనే తాలిబొట్టును తీయాల్సి వచ్చింది. లేదంటే తాలిబొట్టును తీయాలని అస్సలు అనుకోలేదు అని చెప్పనేసరికి ఒక్కసారిగా శివనారాయణ షాక్ అవుతాడు. మరి ఈ విషయం ముందే చెప్పాలి కదా సుమిత్ర, నువ్వు నిజాన్ని దాచిపెట్టావు, నిజాన్ని చెప్పలేదు. చెప్పక ఎంత ఇబ్బంది పడ్డాము, ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశావు. నువ్వు నిజంగా తాలిబొట్టును తీసావు అనుకున్నాను, నువ్వు తీయలేదన్న విషయం నేను తెలుసుకోలేకపోయాను. తప్పు చేశాను కదా సుమిత్ర, నీ విషయంలో నేను తప్పు చేశాను కదా అని చెప్పాను. కానీ మీరే తప్పు చేయలేదండి, జ్యోత్స్న మాయ మాటలు నమ్మి నేనే మోసపోయాను, నేనే తప్పుల మీద తప్పులు చేశాను. నిజానికి జ్యోత్స్న నన్ను అంతలా నమ్మించింది. ఇప్పుడు అంతా తెలుస్తుందండి జ్యోత్స్న నాకు ఎందుకు అంతలా సపోర్ట్ చేసిందా అని. ఎక్కడ నేను నిజం బయట పెట్టేస్తానేమోనన్న భయంతోనే కదా జ్యోత్స్న నాకు అంతలా సపోర్ట్ చేసింది. అంత సపోర్ట్ చేయవలసిన అవసరం కూడా లేదు కదా అని చెప్పి మాట్లాడేసరికి, అవును నిజమే, జ్యోత్స్న అంత సపోర్ట్ చేయాల్సిన పని కూడా లేదు అని చెప్పి మాట్లాడడంతో ఇంకా సుమిత్ర దశరథు ఇంకా ఇంటికి వెళ్దాం రండి, మీరిక్కడ ఉండడానికి వీల్లేదు, నా కూతురు ఇక్కడ ఉండవలసిన అవసరం ఏమిటి, మన ఇంటికి తీసుకువెళ్తామండి, ఇక మీదట కాంచన వదినాళ్ళందరూ కూడా మనతోనే ఉంటారు అని చెప్పాను. కానీ సరే పద అని చెప్పి ఇంకా అందరినీ కూడా తీసుకుని ఇంటికి వస్తారు. రావడంతో మమ్మీ అనుకుంటూ ఎదురెళ్తుంది జ్యోత్స్న. మా జ్యోత్స్న ఎప్పుడైతే ఎదురెళ్తుందో చెంప పగలగొడుతుంది సుమిత్ర. నేనేం చేశాను మమ్మీ, అందరూ నన్ను అంటున్నారు అనగాని, ఎవరే నీకు అమ్మ, నేను మీ అమ్మనా, నీకు నా పేగు తెంచి నిన్ను కన్నానా ఏంటి, ఇంట్లోంచి పోతే పోనీ అని కోరుకున్న దానివి నువ్వు నా కూతురువేంటే, నాకు నిజం తెలిసిపోయింది జ్యోత్స్న, నువ్వు నా బిడ్డవు కాదని, దీపే నా ఇంటి అసలైన వారసురాలని నాకు తెలిసిపోయిందని చెప్పాను. కానీ చెప్పేశాడా దాసు? చెప్పేస్తాడు, కూతురు జీవితం ఎటుపోయినా సంబంధం లేదు, నిజం మాత్రం చెప్పేయాలనుకుంటాడు అనగానే, దాసు చెప్పడం వల్ల నాకు తెలియలేదు జ్యోత్స్న, నువ్వు మీ గ్రాని ఇద్దరూ మాట్లాడుకోవడం నా భర్త విన్నాడు. ఇన్ని రోజులు నిన్ను ఎంత గుడ్డిగా నమ్మేమో ఇప్పుడు అర్థమైంది. మేము ఎంత పెద్ద పొరపాటు చేశామో, ఎంత తప్పు చేశామో ఇప్పుడు మాకు తెలిసొచ్చింది. అందుకే మేము చేసిన తప్పుని సరిదిద్దుకోవాలనుకున్నాము. అందుకే నా కూతుర్ని నా ఇంట తీసుకొచ్చాను. తక్షణమే నువ్వు మీ నానమ్మ ఇంట్లోంచి బయటకి వెళ్ళిపోతే చాలా బాగుంటుంది, లేదంటే తర్వాత బాధపడాల్సి వస్తుంది అని చెప్పనేసరికి, మేమెందుకు ఇంట్లోంచి వెళ్ళాలి, నేను బిడ్డగా మారాలి అని నేను కోరుకోలేదు కదా, మార్చింది మా గ్రాని, కావాలంటే మీరు శిక్షించాలనుకుంటే మా గ్రానీని శిక్షించండి అని చెప్పనేసరికి, చూసారా చూసారా అత్తయ్య ఎంత బాగుందో అని చెప్పి మాట్లాడేసరికి, ఏంటే జ్యోత్స్న అలా మాట్లాడుతున్నావేంటి అని చెప్పాను. కానీ ఇంకెలా మాట్లాడాలి, ఇలా కాకపోతే నేను ఇలాగే కదా మాట్లాడతాను, అయినా నా గురించి నీకు తెలుసు కదా గ్రాని, నేను ఎంత సెల్ఫిష్నో నువ్వే అన్నావుగా అని చెప్పనేసరికి, నిజమేనేవే, నువ్వు చాలా సెల్ఫిష్ అని ఇప్పుడు బాగా అర్థమైంది. నువ్వేంటో నీ మనస్తత్వం ఏంటో ఇప్పుడు బాగా అర్థమవుతుంది. చాలా తక్కువ అంచనా వేశానే నిన్ను, చాలా చాలా తక్కువ అంచనా వేశాను. నీ మనస్తత్వం గురించి తెలిసిన తర్వాత కూడా నేను నిన్ను తప్పు పట్టకుండా ఉండలేను అని చెప్పి, క్షమించండి, నేనే బిడ్డలు మార్చాను, బిడ్డలు మార్చి ఎంత పెద్ద తప్పు చేశానో నాకు ఇప్పుడు అర్థమైంది, నన్ను క్షమించండి. జ్యోత్స్నను తీసుకుని అనగానే నన్ను తీసుకుని వెళ్ళిపోతానని చెప్పడానికి నువ్వెవరు? తీసుకొచ్చిందే నేనే నిన్ను ఇక్కడికి, నిన్ను నేను ఇక్కడి నుంచి తీసుకువెళ్ళే హక్కు అర్హత ఉంది. అయినా నిన్ను వీళ్ళు ఇంట్లోంచి బయటకు గెంటించాలనుకుంటే గెంటించేస్తారు, నీ ఇష్టం, నేనైతే వెళ్తున్నాను. వీళ్ళని మోసం చేశాను, మోసం చేసిన వాళ్ళ కళ్ళ ముందు నేను క్షణం కూడా ఉండలేను. ఆ పశ్చాత్తాపంతో కుమిలి కుమిలి ఏడవడం తప్ప నేను వేరే మార్గం లేదు. బిడ్డల్ని మార్చి నా మనవరాలికి నా రక్తానికి న్యాయం చేయాలి అనుకున్నాను, నా వారసురాల్ని కాపాడుకోవాలి అనుకున్నాను. ఎంత పెద్ద పొరపాటు చేశానో ఇప్పుడు తెలుసుంది అని చెప్పి ఇంకా శివనారాయణకి క్షమాపణ చెప్పి పారిజాతం కాస్త ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి, ఏంటి నువ్వింకా ఇక్కడే నిలబడ్డావు, నీకే హక్కు ఉందని ఇంట్లో ఉంటావు అనగాని, మార్చింది నేను మా నానమ్మ కదా అని చెప్పాను. కానీ నీకు నిజం తెలిసిన తర్వాత అయినా నువ్వు నిజాన్ని బయట పెట్టలేదు కదా, నా మనవరాలని సైతం లేపేయడానికే ప్రయత్నించావు కదా, నీ గురించి నాకు తెలీదా? నాకు తెలిసి నా కొడుకును కూడా షూట్ చేయించింది నువ్వేనని అర్థమవుతుంది జ్యోత్స్న. ఆస్తి కోసం అంతస్తు కోసం ఎంతకైనా తెగించేదానివని క్లియర్గా అర్థమవుతుంది అని చెప్పి ఇంకా శివనారాయణ కాస్త మెడపట్టి బయటకు గెంటేస్తాడు జ్యోత్స్నని. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.